ఈ విశ్వనాథ్ రెడ్డి అని చెప్పేసి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మండల ఉపాధ్యక్షుడిగా ఉన్నారో ఆయనతో ఒక కంప్లైంట్ ఇప్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే ఒక సమాధానం ఇస్తున్నా. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ప్రజాస్వామ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నిబద్ధత గురించి మీరు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన నేనే పోటీ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఈ యొక్క ప్రచారంలో కానీ ఎలక్షన్లో తిరగడం కూడా, ఎలక్షన్ ఏజెంట్గా తిరగడం కూడా జరిగింది. ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా ఎక్కడా ఎవరు చేయాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలకు ఓటు ఇవ్వండి, ప్రజలు మనకు ఓటు ఇస్తారనేటువంటి మనోధైర్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పులివెందుల నియోజకవర్గంలో ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా దౌర్జన్యం జరిగినాయి, లేకుంటే రిగ్గింగ్ జరిగిందని చెప్పి మేము ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక కంప్లైంట్ అన్నా ఒక పోలీస్ స్టేషన్లో రిగ్గింగ్ జరిగింది లేకుంటే దౌర్జన్యం జరిగిందని ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చారా? దీన్ని బట్టి అర్థమవుతా ఉంది పులివెందుల్లో ఇంతకు ముందున్నటువంటి పరిస్థితులు లేవు. నూటికి నూరు రూపాయలు ప్రజాస్వామ్య హితంగా ఉండాలా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలనేటువంటి ఆలోచనలు తప్ప వేరేది ఎటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికి లేదు. దీని గురించి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా ఎవడి ఓటు వాళ్ళు వేసుకోవాలని చెప్పి మేము కూడా అదే ఆకాంక్షిస్తున్నాం. కాకపోతే ఈరోజు మీరు ఈ రకంగా ఒక వ్యక్తిని లోబర్చుకొని, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపమండలాధ్యక్షుడిని లోబర్చుకొని అతనితో బెదిరిస్తున్నారని చెప్పి ఎవరైతే బెయిల్ మీద ఉన్నారో వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇస్తున్నారే, ఇది న్యాయమా అని నేను చెప్పి అన్నాను. ఈరోజు కొన్ని కండిషన్ బెయిల్స్ మీద అసలు ఇక్కడికి రావద్దని చెప్పి వీళ్ళకందరికీ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బెయిల్ క్యాన్సిల్ చేసేది ఒక కుట్ర పెట్టుకొని అతనితో కంప్లైంట్ ఇచ్చినాడు తప్పితే, ఒకవేళ నిజంగా ఆయన తప్పు మాట్లాడింటే ఈరోజు ఏ ఫోన్లో కూడా రికార్డ్ చేసుకునేటువంటి ఫెసిలిటీ ఉంది. మరి ఏ ఫోన్ అయితే అతను కూర్చొని ఈరోజు మీకు డేటా చూపిస్తున్నాడో ఆ ఫోన్లో రికార్డింగ్ ఫెసిలిటీ ఉందో లేదో చూద్దాం కదా.
ఒకవేళ ఆ ఫోన్కి రికార్డింగ్ ఫెసిలిటీ లేకుండా ఉంటే అతను కూర్చొని నన్ను బెదిరించినారు ఫోన్లో అని చెప్పినా మనం అర్థం చేసుకోవచ్చు, ఒకవేళ రికార్డింగ్ ఫెసిలిటీ లేదులే అని. ఒకవేళ ఆ ఫోన్లో రికార్డింగ్ చేసేదానికి ఫెసిలిటీ ఉంటే ఎందుకు రికార్డ్ చేయలేదు అని చెప్పి నేను అడుగుతున్నాను. రెండోది, కాల్ డేటా చూపిస్తున్నారు. కాల్ డేటా చూపించి పలానా వాళ్ళు పలానా పలానా నంబర్ నుంచి మాకు ఫోన్ వచ్చాయి. ఎస్, ఎందుకు చేయము? ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు, మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మేము పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు అవతల పార్టీకి పోతామంటే బుజ్జగిచ్చేదానికి ఇది కరెక్ట్ కాదు నాయన, నీకు అన్నీ చేస్తాం, నువ్వు ఇట్లా చేయడం ధర్మం కాదు, ఇటువంటి పరిస్థితుల్లో నీలాంటి సీనియర్ నాయకులు ఇట్లా చేస్తే ఏమన్నా భావ్యమా, కరెక్ట్ కాదని చెప్పేదాంట్లో ఫోన్ చేస్తే ఏం తప్పుంది దాంట్లో? ఒకవేళ తప్పుగా మాట్లాడింటే ఆ రికార్డింగ్ అంతా చూపించు. బెదిరింపు వేరు, బుజ్జగిచ్చేది వేరు, మా హక్కు మేము అడుగుండేది వేరు. నా ఇంట్లో నా కొడుకు నా కాదని చెప్పి నేను పక్కకు పోయినా వాడిని మాట్లాడుకున్నాను నేను. నా నా పిల్లోడు నా మీద ఏదైనా బాధపడుకుని ఒకవేళ బయటికి పోతే తిరిగి అతను బుద్ధగి బుజ్జగించుకొని మళ్ళీ వెనక్కు తీసుకొని రావాలని చేసే దాంట్లో ప్రయత్నము తప్ప ఏమన్నా? ఆ ప్రయత్నంలో తప్పు మాట్లాడింటే రికార్డ్ చేసుకోవచ్చు కదా. ఎప్పటి నుంచో నాకు బెదిరిస్తున్నాడు, మరి అటువంటి వ్యక్తి నామినేషన్ ఎందుకు వచ్చినారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి కలిసే ప్రయత్నం చేస్తాడు, నీ కాంపౌండ్లోనే ఉంటాడు. మరి నీకు అంత నమ్మకం లేనటువంటి వ్యక్తి ఎందుకు అవుతారు? ఈరోజు మీరు ఎన్నికలు వచ్చింది కాబట్టి మీరు కొన్ని ప్రలోభాలు పెడతాండారు. మీరు కొన్ని ప్రలోభాలు పెట్టి ఈ పార్టీ వదిలిపెట్టి ఏంటంటే తాయిలాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. కొంతమందిని కూర్చొని ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తా ఉంటే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తా ఉంటారు. లేదు అంతో ఇంతో డబ్బులు ఎవరన్నా చేదాచేవాడంటే వాళ్ళు డబ్బులు దాచేదానికి ప్రయత్నం చేసుకోండి. అంతేగాని మీ యొక్క విష ప్రయత్నంలో భాగంగా మా మీద నిందలేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు, ఆ అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. స్వచ్ఛందంగా ఎన్నికలు జరిగేదానికి మేము హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాము. ఒకవేళ మీరు కోఆపరేట్ చేయకుండా జరిగే రకంగా ప్రజలందరూ కూడా పూనుకుంటారు. ఇది ఇది ఈరోజు ఈరోజు జరగబోయే పోరాటము ప్రజలకు సంబంధించినటువంటి పోరాటం. ఈరోజు పులివెందుల ఈ స్థాయిలో ఉంది, పులివెందుల్లో ఇంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ జరిగింది, పులివెందులో ఇంత ఎత్తు ఇంత పెద్ద ఎత్తున కాలేజీలు వచ్చినాయి, జేఎన్టీయూలు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చింది, ప్రతి ఒక్క మండలానికి పాలిటెక్నిక్ కాలేజీలు వచ్చినాయి, ప్రతి ఒక్క గ్రామానికి నీళ్లు పోతున్నాయి, ప్రతి ఒక్క ఊరికి బ్రహ్మాండమైనటువంటి రోడ్లు ఉన్నాయి. దేని వల్ల వచ్చినాయి? ఈరోజు పులివెందులకి ఇంత గుర్తింపు ఏ కుటుంబం వల్ల వచ్చింది? దాన్ని మర్చిపోయి లేనిపోటీ అన్నీ మీరు అబద్ధాలు ఎవరో ఒకరినో ఇద్దరినో తీసుకొని మీ ప్రలోభాలు పెట్టుకొని వాళ్ళతో ఎటువంటి కంప్లైంట్ ఇస్తే ఇచ్చేది కరెక్ట్ కాదు.